గారికి తర్వాత
అద్దురా, వీడికెళ్ళి జూమ్ వస్తుంది.
తోటి ఉపాధ్యాయులు, సోదర సోదరి ఉపాధ్యాయులందరూ, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నమస్కారం. ఇది నేను వచ్చిన నుండి ఇది ఫస్ట్ మీటింగ్.
అరే ఉర్రకుల్లి ఎట్లా
నేను వచ్చి త్రీ మంత్స్ అవుతుంది. వచ్చినక్కడి నుండి చాలా సమస్యలు అనేవి పాఠశాలకి ఎదుర్కోవాల్సి వచ్చింది. దానికి గాను జీపీ వాళ్ళు, సర్పంచ్ సార్ కానీ, ఉప సర్పంచ్ కానీ, గ్రామ పెద్దలు కానీ చాలా సహకరించారు. మీ అందరికీ కూడా మా పాఠశాల తరఫున ఏ సమస్య వచ్చినా కూడా స్కూల్కి వాళ్ళకి చెప్పగానే వెంటనే స్పందించారు. దానికి చాలా చాలా కృతజ్ఞతలు. ఒక సందర్భంలో మెట్ల కింద పాము వచ్చింది అన్నాను అని నేను చెప్పగానే వర్కర్స్ని తీసుకొని వచ్చి సార్ కూడా వెళ్ళి అక్కడ అంటే దాన్ని వెతకడంలో నేను చాలా ఆశ్చర్యపోయాను సార్. నిజంగా మా స్కూల్కి మీరు అందించిన సహకారానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా స్కూల్ తరఫున ఒక చిన్న సమావేశం ఏర్పాటు చేసుకోవాలని అనుకున్నాం. దానికి వచ్చినందుకు ధన్యవాదాలు.
द्वारा सम्मान का कार्यक्रम होगा। अब मैं हमारे मैडम मैडम एच एम मैडम से निवेदन करता हूं कि सरपंच मैडम को शाल व उनका सम्मान करें। మేడం
కొట్టులే, సప్పట్లు కొట్టులు బే.
మీరు
మధ్యలో వాడాల.
ఒకటేసారి చేస్తామా? సరే, ठीक है, ఇంకా ఒక కుర్చీదే. ఇప్పుడు మేడం, మీరు మేడంకు దండ, నేను లింగమన్నకు దండ. రండి రండి అమ్మ. రే ఇక్కడ
వీడియోలే డైరెక్ట్
నేను
ఫోన్. నేను
కైసా
ఫోటోలు తీస్తా, వీడియో తీస్తారు ఒకటేసారి.
ఒక ఇంకా ఒకటి శాలువా, రెండు శాలువాలు మేడం. మీరు अब सम्मान का कार्यक्रम हो रहा है, जोरदार तालियों से इनका अभिनंदन करें। सर से निवेदन करता हूं कि वे उनका।
ఎందుకు ఎందుకు చేస్తున్నారు ప్రతిసారి సన్మానం? ఎందుకు చేస్తున్న సన్మానం ఇది? ఐదు సంవత్సరాల పీరియడ్ అయిపోయింది. మళ్ళీ ఎలక్షన్ అయిన దాకా ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ లేరు కాబట్టి, స్పెషల్ ఆఫీసర్ వచ్చిండ్రు, వాళ్ళ పీరియడ్ అయిపోయింది కాబట్టి వాళ్ళ పదవి విరమణ పొందుతున్నాము.
తీసుకో ఫోటో అయిందా?
ఫోటో వస్తుంది, వీడియో వస్తుంది, నిన్ను కొడుతున్నావురా.
అది అందరూ తీయో లేదు, కూర్చోండి, ఫోటో గ్రూప్ ఫోటో ఉంటాయి అందరూ.